హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మార్నింగ్ మార్నింగ్ అండి, ఏదో మీతో మాట్లాడాలని ఒక ఆశతో వచ్చానండి. కానీ ఎందుకండి నెల పదిహేను రోజులు వీడియో తీసి పెట్టలేదు నేను. అప్పటి నుంచి మీరు నాకు దూరం అయిపోయారండి. ఈ ఆంటీని మర్చిపోయారా నా బంగారు తల్లులందరూ, అమ్మాయిలందరూ నా వీడియో చూసేవాళ్ళు ఎందుకో లైకులు కూడా తగ్గించారు. చూడండి, గోంగూర మొన్న రెండు గోళెల్లో నాటాను అన్నాను కదా, తీసేసి ఆ గోళంలో వేసాను. ఎందుకంటే చిన్న గోళంలో వంకాయ మొక్కలు నాటుకున్నానండి. వంకాయలు వచ్చాయండి మన మొక్కల్లో. ఒక నాలుగు మొక్కలు ఉన్నాయి. ఆ నాలుగు మొక్కల్లో వంకాయలు చూడండి ఎంత బాగున్నాయో కదా. చూడండి, ఎందుకే మీకు వేసుకోమంటున్నానండి వంకాయలు. నాలుగు చెట్లు వేసుకుంటే వారానికి పావు కేజీ అర కేజీ వంకాయలు వస్తాయి. లేత వంకాయలు అండి, తెల్ల వంకాయలు అంటే నాకు చాలా భలే ఇష్టం అండి. అవిగోండి నాలుగు మొక్కలు చూడండి. నేనే పట్టుకొని నేనే వీడియో తీసుకుంటున్నాను కదండి, కొంచెం అక్కడ ప్రాబ్లం వచ్చింది ఏమనుకోకండి. చూడండి వంకాయలు, వంకాయలల్లో తీసి మీకు నేను చూపిస్తానులేండి మొత్తం వంకాయలు ఎన్ని వచ్చాయి అనేది. బెండకాయలు కూడా ఉన్నాయండి చూడండి. నేను కట్ చేసేటప్పుడు మర్చిపోయి మేడ మీదకి వెళ్ళేటప్పుడు కత్తిరి పట్టుకొని వెళ్ళలేదండి. అది తీసేటప్పుడు కొంచెం ఒక చేయితో ఫోన్ ఉంది, ఒక చేయితో కట్ చేస్తున్నాను అనమాట బెండకాయలు. వంకాయలు భలేగా వచ్చేసాయి కానీ బెండకాయలు కొంచెం రావడం కొంచెం తిప్పాను అనమాట. తిప్పితే అప్పుడు వచ్చాయి చూడండి వంకాయలు. ఇంకా అవి ఉంచేసాను లేతవి, పెద్దవాళ్ళ కట్ చేసానులేండి, మీకు నేను చూపిస్తాను. అయితే ఆంటీ ఈ వంకాయలతో మీరు ఏం చేస్తారు అని మీరు అడగైనా అడగొచ్చు, లేకపోతే మనసులోనైనా అనుకోవచ్చు, ఆంటీ వంకాయలతో ఏం చేస్తుంది, ఏం వండుతుంది అని. అయితే భలే ఉంటుందండి, నేను అది చూపిస్తానండి, మీరు లాస్ట్ వరకు చూడండి, భలే చేస్తానండి. ఏంటంటారా, వంకాయ మెంతు ఆవకాయ. వంకాయ మెంతు ఆవకాయ అంటే మనం దించేసిన తర్వాత కూర అయిపోయాక నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది. అయితే నా దగ్గర నిమ్మకాయ లేదు, అయిపోయేవి, మరి నీకు చూపించలేకపోయాను. కానీ మీరు నిమ్మకాయ పిండుకోండి. చూడండి వంకాయలు. అయితే మెంతు ఆవకాయ ఎలాగ చేస్తే బయటన ఫ్రిడ్జ్లో లేకుండా బయటన పెట్టుకుంటే రెండు మూడు నెలలైనే నిలవ ఉంటుందండి. అలా తయారు చేస్తున్నాను, మీరు చూడండి. ఇది అనకూడదు కానీ నోట్లేస్తే కరిగిపోయేలాగా నేను చేస్తున్నానండి. మెంతు ఆవకాయ అంత బాగుంటుంది. మెంతు ఆవకాయ అంటే వంకాయ మెంతు ఆవకాయ చూపిస్తానండి మీకు. చూడండి ఎంత లేతగా పుచ్చి కూడా లేవండి, ఎంత బాగున్నాయి అంటే అర కేజీ ఉంటాయండి.
అర కేజీ గ్యారెంటీగా ఉంటాయండి. చాలా బాగున్నాయండి. మీకు ఇప్పుడు నేను చేసి చూపిస్తాను చూడండి. చాలా చాలా బాగుంటుందండి. నిజం చెప్పాలంటే భలే చేసేసానండి. ఈజీ వంట అండి. అమ్మాయిలు మీరే ఇది చూసి చేసుకుంటే మీ ఆయనలు వచ్చేటప్పుడు తయారు చేస్తే ఎంత మెచ్చుకుంటారో తెలుసా, అంత మెచ్చుకుంటారు. చాలా బాగుంటుంది. మీరు మనం చూసేద్దాం రండి. కళ వేసుకున్నానండి, పొయ్యి వెలిగించుకున్నానండి. అంటే కళాయి కొంచెం కొంచెం వేడెక్కితే బాగుంటుంది కదా, అందుకు కొంచెం మీకు వేడెక్కాలని పొయ్యి వెలిగించాను. అక్కడ ఏంటంటే ఉల్లిపాయలు, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు. ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేయాలి కదా మరి. మన వంకాయ మెంతు ఆవకాయ అంటే నూనె కూడా ఎక్కువ ఉండాలి, మరి ఎల్లుల్లిపాయలు ఎక్కువ ఉండాలి. చాలా బాగుంటుందండి. లాస్ట్లో ఏం లేదండి, చల్లగా అయిపోయాక నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుందండి. నాకు ఆ నిమ్మకాయలు లేవు, నైట్కి పిండుకున్నానండి నేను. మరి అది లేకపోతే పిండి కూడా చూపిందును, ఏముంది లాస్ట్లో. కానీ ఇది ఎలాగ తయారు చేస్తే ఒక నెల రెండు నెలలు ఉంటుంది అనేది మీరు చూడండి. ఆయిల్ వేసుకున్నాను కదండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మన వంకాయ మెంతి ఆవ కోసం ఆవకాయ కోసం ఎల్లుల్లిపాయ గుడ్లు ఎక్కువ వేసుకోవాలండి. అప్పుడు టేస్ట్ భలే ఉంటుందండి. అది కొంచెం ఏగాలండి. ఏగకపోతే మరి పచ్చి వాసన రాకూడదు కదా మనకి. వంకాయ మెంతి ఆవకాయ పచ్చి పచ్చి వాసన వచ్చిందంటే తినలేమండి. అందుకు కమ్మగా నోట్లేస్తే కరిగిపోయేలాగా తయారు చేస్తానని చూడండి. కొంచెం మీరు ఐదు సెకండ్లు మీరు మన వీడియోకి మనసు పెట్టి చూస్తే ఈజీగా నేర్చుకోవచ్చండి. మీరు డైలీ చేయకుంటాను ఒక్క నెల రోజులు చేసుకొని ఉంచుకోండి, ఒక బాటిల్ వేసుకొని గమ్మత్తుగా ఉంటుందండి మీ ఆయనకి పెడితే. చూడండి, వాటర్లు వేసుకొని వాటర్లో కొంచెం ఉప్పు గడ్డలు వేసుకున్నానండి, కల్లుప్పు. ఎందుకంటే ఆ వంకాయలు నలుపు రాకూడదు. ఒక చిటకాగా చెప్తున్నాను అమ్మాయిలు మీకే, వంకాయ ముక్కలు కట్ చేసేటప్పుడు వాటర్లో వేసేటప్పుడు నలుపు వచ్చేస్తుంది. ఆ నలుపు రాకుండా ఉండాలి అనుకుంటే కొద్దిగా కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పు లేదనుకోండి కొద్దిగా సాల్ట్ వేసుకోండి. అప్పుడు వంకాయ పీసులు నలుపు రావు అన్నమాట. మళ్ళీ నోట్లేస్తే అస్సలు జన్మ అంటూ మళ్ళీ జన్మ కావాలి అనుకుంటామండి. అంత బాగా తయారు చేస్తున్నాను చూడండి. మెంతి పొడితో సూపర్గాను. కాకపోతే మీరు ఎలాగ చేసుకుంటే ఇన్నాళ్ళు ఉంటుంది అనేది మీకు నేను ఈ ఈ వంట రూపంగా చేసి చూపిస్తున్నాను కాబట్టి మీరు లాస్ట్ వరకు చూస్తేనే ఏదోలే మాలత ఆంటీ చెప్పింది అని వదిలేశారు అనుకోండి, మీరు చేసినా అలాగ రాదు. చాలామంది అంటండి నాకు చెప్తున్నారు, మీరు చేసినట్టు వం వంటలన్నీ మేము చేసామండి, మాకు రావట్లేదండి అని అంటే ఎలాగొస్తాయండి? లాస్ట్ వరకు వీడియో చూస్తే కదా వస్తుంది. ఏదో మీరు ఇలా చూసేసి ఇది ఇలా చేసేద్దామని ప్రయత్నిస్తే రావు కదండి. వీడియో ఎప్పుడైనా సరే ఏదైనా మనం చేసుకోవాలి, నేర్చుకోవాలి అనుకుంటే లాస్ట్ వరకు చూడాలి. అదిగోండి ఏగింది కదా, మనం ముక్కలన్నీ చక్కగా వేసుకున్నాం. కొంచెంసేపు మూత పెట్టుకోవాలన్నమాట. అది ఎందుకంటే ఆ ఆయిల్లో మగ్గిపోవాలమ్మా. మూత తీసి చూద్దామా? చూద్దాం. చూసారా ఆయిల్ పైకి వచ్చింది. మనం వేసింది కొద్దిగా ఆయిలే, కానీ వాటర్ లేకుండా వేసాం కదా ముక్కలు. ఆ వంకాయ ముక్కలు చూసారా, లేత వంకాయలు ఎంత బాగా చక్కగా మెత్తగా అయిపోయాయి చూసారా. మనం ఇంకా సాల్ట్ వేయలేదు, పసుపు వేయలేదు, మనం ఏమీ వేయలేదు, ఇంకాను మెంతు పొడి వేయలేదు, ఏమీ వేయలేదు. ఎలాగెయ్యాలి ఏంటనేది మీరు అలా చూడండి. ఒక బాటిల్లో ఎత్తుకోండి, గాజు బాటిల్లో వేసుకొని మజ్జిగన్నం తినేటప్పుడు ఒక రెండు పీసులు తీసుకోండి. ఒక రెండు పీసులు స్పూన్తో తీసుకొని మీ ప్లేట్లో వేసుకొని ఆ మజ్జిగన్నంతో తింటే కమ్మగా భలే ఉంటుందండి. చూడండి, అంటే మన చెట్టు వంకాయలు కాబట్టి అంత లేతగా ఎంత బాగున్నాయో. ఆయిల్ అలా తేలిపోతే ఉడికిపోయినట్టుగా అండి ముక్క. ఇప్పుడు చూడండి, పసుపు, మసాలా కారం, సాల్టు, ఇదిగోండి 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 మన మెంతు పొడి. అంటే మెంతులు ఆవాలు వేపేసి పొడిని చేసుకొని ఒక డబ్బాలో నేను ఉంచుకుంటానండి. అది వేస్తేనేనండి హైలైటు. ఇప్పుడు అన్నీ మనం యాడ్ చేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తిన్నారనుకోండి, ఇంకో కొద్ది కా ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోండి. నేనైతే మా యాప్లీ తింటుంది కాబట్టి యాప్లీ కారము నాకు సరిపోయిందండోయ్, తిన్నాము సరిపోయింది. కాకపోతే వీడియోకి నేను వాయిస్ మెసేజ్ ఎందుకు ఇస్తున్నాను అనేది మీకు తెలుసు. కొంచెం కాయగూరలు, ఉల్లిపాయలు, వంకాయలు, కుక్కలు అరుస్తున్నాయి, వీడియోలో పడకూడదని నేను ఇస్తున్నాను మీకు. చూసారా, చూపిస్తాను చూడండి అమ్మాయిలు, చూడండి అది కిందన అడుగు అంటలేదు చక్కగాను. చూసారు కదా ఎలాగొచ్చింది. ముక్క మీదకొచ్చేసి ఆయిల్ చక్కగా తేలిపోయింది. అడుగు పట్టలేదు, చూపిస్తున్నాను మీకు అమ్మాయిలు. అదిగోండి అడుగు పట్టకుంటాను ఆ ఆయిల్లోనే చక్కగా మగ్గిపోయింది. చూసారా. ఏముందండి, అది చల్లగా అయిపోయాక ఒక్క రెండు నిమ్మకాయలు పిండుకోండి, ఒక బాటిల్లో పెట్టుకోండి, చాలా కమ్మగా ఉంటుందండి. ఒక మజ్జిగన్నమైనా లేకపోతే వేడి అన్నంలోనైనా ఎంత నెయ్యి వేసుకొని ఒక్క ముక్క వేసుకోండి, భలేగా ఉంటుందండి. మీకు కొత్తిమీర ఉన్నా యాడ్ చేసుకోండి.
నా దగ్గర కొద్దిగా ఉందండి, నేను వేసుకున్నాను. చాలండి, నేను చెప్పలేనండి. నోట్లో ముక్క పెడితండి ఒక్క నైట్కే తినేయాలి అనిపించిందండి. కానీ తినలేదండి, ఒక వారం రోజులు చేసుకున్నామండి. మజ్జిగన్నం ఇంతంత వేసుకునేటప్పుడు రెండు ముక్కలు తీసుకొని మా యాప్లకి స్కూల్కి ఏ కర్రీ పెట్టినా నాకు ఒక పీసు పెట్టు, వంకాయ మెంతు ఆవకాయ అని అనేదండి. పెట్టానండి. కానీ ఈ ఎక్కువ వంకాయలు అయితే ఇంకా బాగుంటుందండి. ఇది ఒక పావు కేజీకి ఎక్కువయింది. కానీ ఒకసారి ఎప్పుడైనా అర కేజీ చేసుకోవాలండి. కొన్ని బాగోవండి, కొన్ని గింజలు ఉంటాయండి లోపల, వంకాయలో గింజలు ఉంటే బాగోవు. మీకు నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాగ ఉండాలి, ఇలాగ రావాలి, నలుపు రాకూడదు, ఇలాగ లేతగా ఇలాగ పచ్చగా ఉండాలి అని చెప్తున్నానండి. ఈజీ అండి మెంతు వంకాయ ఆవకాయ, ఈజీ ప్రాసెస్. ఎప్పుడైనా మీరు చేశారో చేయలేదో చూడండి. నేను కొంచెం వేసేటప్పుడు మన కారం పడిపోయిందండి అక్కడ. <laughs> పొయ్యి కట్టేశానండి. ఓకేనండి. మనకి కారము అయిపోయిందండి, కారం అయిపోయింది. కారం డబ్బాలు కడిగేసుకొని అక్కడ నేను కొద్దిగా ఆరేసుకుందామని మీకు నేను చూపిస్తున్నానండి. అయితే వంటగా సింకులోనే కడిగేశానండి. బోల్డ్ సామాన్లు అవి కిచెన్ మారుస్తున్నానండి. మీకు ఎప్పుడు వదులుతానో నాకే తెలియదు, కానీ కిచెన్ అయితే మారుస్తున్నానండి నేను. అందరికీ బాయ్ అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి. మీ అందరు ఎప్పుడు బాగుండాలని ఈ మాలతి అంటే ఎప్పుడు కోరుకుంటుందండి. ఆ వెంకటేశ్వర దయ వల్ల మీరు బాగుండాలి, మేము బాగుండాలి. బాయ్.